దువూరు మండలం ఎడమడక గ్రామం వద్ద డాబాను అధికారులు కూల్చడంతో ఈ డాబాను వైఎస్సార్ కాంగ్రెసు పార్టీ జిల్లా అధ్యక్షుడు రవీంద్రనాథ్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే శెట్టిపల్లి రఘురామిరెడ్డిలు పరిశీలించి వారి కుటుంబాలకు వైఎస్సార్ కాంగ్రెసు పార్టీ అండగా ఉంటుందని తేలియచేశారు ఎడమడక గ్రామానికి చెందిన వైసీపీ నాయకుడు శ్రీకాంత్ వారి బంధువుల కక్ష కక్షకట్టి ఎమ్మెల్యే కుల్పించాడని ఆరోపించారు రాబోయే ఎన్నికల్లో వైయస్సార్సీపీ పార్టీ అధికారంలోకి రాబోతుందని ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుందని అమలు చేస్తున్న అధికారులు జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించారు ಗೋಳಿ ನಾನು ಮುರಲಿ రా రెడీ నా నా పాలని చెప్పమ్మా అన్ని వచ్చావు రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూ ఉండేదానికి ప్రత్యక్ష సాక్ష్యం ఈరోజు చూస్తున్నాం మనం దాదాపు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ డాబాలు పెట్టుకొని జీవనోపాధి చేసుకుంటున్నా చిన్న కుటుంబం వారు మరి డాబాలు పెట్టుకొని అన్నం వండించి పెడుతున్నారంటే అటువంటి కుటుంబాలు పెద్ద షావుకాలు ఎవరు ఉండాలి జీవనోపాధి కోసం చెప్పి చేసే కార్యక్రమాలు ఇవన్నీ కూడా మరి అటువంటివి ముప్పై సంవత్సరాల నుంచి ఎలాంటి అభ్యంతరం లేనటువంటిది కేవలం తెలుగుదేశం పార్టీ వచ్చి ఒక్క సంవత్సరం లోపలే మరి వారికి వచ్చిన ఇబ్బంది ఏమో నాకు అర్థం కాదు మేము రోజు ఎన్హెచ్ వాళ్ళతో మాట్లాడుతున్నాం ఎవరు కంప్లీట్ లేదు ఇద్దరు నేను అడిగాను కూడా ఏదంటే చెప్పండి మేము కాబట్టి మాట్లాడటం లేదు వాళ్ళ ఎలాంటి అభ్యక్ష అబ్జెక్షన్ అంతా ఓన్లీ తెలుగుదేశం పార్టీ నాయకులతోనే వచ్చిన అభ్యంతరం తప్పక మిగతా ఏ డిపార్ట్మెంట్ మరి అన్నిటి గురించి వాళ్ళు చెప్తున్నారు ఏమయ్యాయి నేను చూస్తుంటే మాకు ఏమి లేదు ఏమున్నా కానీ ఎమ్మెల్యే కానీ మాట్లాడుకోండి మా చేతుల్లో ఏం లేదు అని అంటున్నా ఈ బుద్ధు అధికారుల పరిస్థితి ఏమి నాకు అంతకాలం మరి అది నాకు ఇక్కడే ఉన్నాయి ఒకటి కాదు నాలుగైదు ఉన్నాయి డాబాలు కేవలం శ్రీకాంత్ దాని మీద వీరభద్రుడు వాళ్ళ ప్రజల దాని మీద అదొక్క భైరావతి ఆమె మీద ఎందుకంటే వీళ్ళంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు వాళ్ళ మీదనే కచ్చి సాధింపు అనేది ఉంది మరి అదే రకంగా ఎక్కడ పక్కన మరి అదే రకంగా సంజయ్ సంజయ్ మధ్య ఒకటి ఉంది వాళ్ళు తెలుగుదేశం పెట్టారు వాళ్ళు వాళ్ళే కనపడ చూపు తక్కువ వచ్చింది వాళ్ళ చూపు తక్కువ వచ్చింది లేకుంటే కామే వాళ్ళు పచ్చాయి కాబట్టి కనపడదే వాళ్ళు అటువంటి పరిస్థితి మరి నేను ఒకటే చెప్తున్నాను ఎందుకంటే వీళ్ళ అధికారులు నేను ఒకటే మనం చేస్తున్నా మరి ఈరోజు ఇదే దువూర్లో ఇదే మండలంలో దూరు పంచాయతీలో సెంటు ఇరవై ముప్పై లక్షల రూపాయలు చేసేటువంటి స్థలం ఉంది అక్కడ అయ్యా అది నేను ఇటు ఆర్టీసీ బస్ కానీ రాసిన వైఎస్ఆర్ గవర్నమెంట్ అది ప్రపోజల్లో పోయింది లేదు టౌన్లోనే ఉండాలని తిరుపతి గారు వెళ్ళడంతో అది ఫిట్టింగ్ ఉంది అటువంటి స్థలంలో ఈరోజు షాపింగ్ కాంప్లెక్స్ కట్టుకుంటుంది షాపింగ్ క్యాప్ ఫస్ట్ గునాదులు తీశారు గుణాదులు ఇప్పుడే నేను కలెక్టర్ గారికి కంప్లైంట్ చేసిన ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగులో నమస్కారం కడప జిల్లా తూర్పు మండలం విధమరామ వైసీపీ ఇన్ఛార్జి నేను గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ప్లస్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మైదుగురు ఎమ్మెల్యే గారు సుఠాస్ సుధాకర్ నాకు ఫోన్ చేయడం జరిగింది మీరు వైసీపీ నుంచి టీడీపీ కానీ మేము రామని కరాకాలకి చెప్పాము మళ్ళీ మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లు కూడా చెప్పడం జరిగింది మేము రామని చెప్పాము తాటిసీటు ద్వారా రాయబారం పంపించి నువ్వు రాకుండా మీ బంజర్లో ఉన్నాయి మీ ఓటర్లు పీక పీకిస్తాం రేపు అని తాటిసిట్ ద్వారా బెదిరింపడం జరిగింది సరే మేము ముప్పై ఏళ్ళు నుంచి ఉన్నాయి మాకు కొన్ని డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి మీరు ఏం చేసే తాడిసిన ఆ బుద్ధి మేము చెప్పడం జరిగింది అతను వెళ్ళిపోయాడు కూటమి ప్రభుత్వం వచ్చిన పదహైదు రోజుల్లోనే ఫస్ట్ మా డాబాకు నోటీస్ ఇవ్వడం జరిగింది నోటీస్ ఇచ్చినాక దాన్ని మన పెద్ద పోయి ఎమ్మెల్యే గారికి అవినాష్ గారు చెప్తే సరే ఇప్పుడు మనం ఏం చేసే పరిస్థితి లేదు వాళ్ళు రెడ్డి బుగ్గు రాజ్యాంగ వస్తుంది మీరు వెళ్ళి కోర్టును ఆశించి మా లైన్ మాట్లాడి కోర్టు వేయడం జరిగింది కోర్టుకు మాట్లాడి మామూలు దస్తాబిజ్ చూపించి కోర్టు మాట్లాడి హై పోయి స్టే చేసుకోండి ఈ నుంచి ఈ హోటల్కు ఈ హోటల్ ఆ రెండు హోటల్ తప్పనిచ్చి ఈ రెండు హోటల్ నోటీస్ ఇవ్వడం జరిగింది మా బామవడ నాకు దాన్ని ఏం చేసుకోలేక ఏదో నా మా అత్త మా బామూర్తిని కారణంతోనే సరే అది కూడా పీకలేక ఏదన్నా పీకి మనం ఒకటి రాజ్ చేస్తాం అనుకుంటున్నాం కొంచెం మనం సప్తెంత చూపిద్దామని దీనికి నోటీస్ ఇవ్వడం జరిగింది ఈ నోటీస్ ఇచ్చి సుఖంగా సోమవారం వచ్చిపోయింది అలాగే భైరావతి కూడా మా అత్తగారికి అక్కడ నోటీస్ ఇవ్వడం ఈవో గారికి ఫోన్ చేసాం ఏసీ గారికి ఫోన్ చేసాం సార్ మీరు ఎంతనో చెప్పండి దాన్ని మీ భూమికి ఎంత విలువ కట్టించుంటారో అమౌంట్ దానికి మీరు మేము వేరుపాటు కట్టించి దానివల్ల మేము కడతాం మాకు సంవత్సరం అన్న రెండు వేల మూడు వేల మీకు తీసి రాజీమని చెప్పాం ఏమో అని అను ఓ ఎమ్మెల్యే చెప్పుకోకూడదు ఎమ్మెల్యే చెప్తే మీరు ఇస్తాం భూమికి ఏమో ఇస్తాం లేదా తాడుచేది చెప్పండి చేయడం మా ఊళ్ళో ఓటు లేదు ఆధార్ కార్డు లేదు అతనికి ఎవరే కాదు మరి అతనికి ఎందుకు ఇంత ఇంపార్టెంట్ ఇచ్చి మా ఊరు రాజ్యం మా ఊరికి అతని మీద అతని పెద్ద అర్థం అతనికి